అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారికి మే ఐదు ఆరు ఏడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పనులన్నిటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ వీడియో చూడండి, లేదంటే మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకోసం సేకరించి చెప్పడం అయితే జరిగిందండి. వీడియోని స్కిప్ చేయవద్దు. దానికంటే ముందు వీడియోనైతే లైక్ చేసి, వీడియోనైతే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ప్లీజ్. ఇక మేషరాశి వారికి విషయానికి వస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మంగారు ఎంతటి అంటే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఇప్పటి వరకు తూచా తప్పకుండా జరుగుతూనే ఉంది. బ్రహ్మ రాసిన రాతకి ఎంతటి శక్తి ఉందో ఒక్కసారి బ్రహ్మ రాత రాశారు అంటే ఆ రాతను మార్చే శక్తి ఎవ్వరికీ కూడా లేదు. అదే విధానంగా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఏదైతే రాసి ఉందో అది తూచా తప్పకుండా పొల్లు పోకుండా ఇప్పుడు ప్రస్తుత రోజులలో ప్రతిదీ కూడా జరుగుతూ ఉంది. అదే విధానంగా ఇప్పుడు మేషరాశి వారికి అంటే మేషరాశి వారికి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటుందో వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. లేకపోతే మీరు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోతారనమాట. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా వీడియోను తీస్తుంటారు, ఎన్నో రకాలుగా మేషరాశి వారి గురించి చెప్తూ ఉంటారు, అవన్నీ కూడా మీరు వింటూ ఉంటారు. కానీ ఈ వీడియోలో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి అసలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి కష్టాలు నష్టాలు రాబోతున్నాయి, వారి జీవితం అనేది ఏ విధంగా జరగబోతుంది, ఏ పనులు చేసుకుంటే ఏ పరిహారాలు చేసుకుంటే వారి యొక్క కష్టాల నుంచి వారు పూర్తిగా బయటపడవచ్చు, ఇవన్నీ కూడా మీకోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే సేకరించి ఈ వీడియోని అయితే మేము ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేష రాశి అంటే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మన పండితులు మన పురాణాలు రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశిని మేషరాశికి అంకితం చేశారనమాట. అంటే మేషరాశి ఎంత గొప్ప రాశో ఒక్కసారి ఆలోచించుకోండి. మేషం అంటే ఏంటంటే ఇక్కడ మేక, మేక ఎంతో అమాయకంగా ఉంటుంది. అలా అని చెప్పి తెలివి తక్కువదా అంటే తెలివి తక్కువది కాదు, చాలా చాలా మంచి మనసున్నది, చాలా తెలివైనది కూడా.
చాలా చురుకైనది కూడా. ఎక్కడ ఏ విధంగా ఏదైనా అపాయం వస్తే ఎలా తప్పించుకోవాలో కూడా ముందుగానే మేకకి బాగా తెలుసు. అదేవిధంగా కష్టం వచ్చినప్పుడు తల వంచుకోవడం కూడా మేకకి బాగా తెలుసు. అవునా కదా? ఒప్పుకున్నాకపోయినా ఇదైతే నిజం. అదేవిధంగా మేషరాశి వారికి కూడా ఇన్ని సద్గుణాలు అయితే చక్కగా పొలికి పుచ్చుకున్నారనమాట. మేషరాశి వారు చాలా అంటే చాలా సున్నితమైన మనసున్నవారు. వెన్నలాంటి మంచి మనసు, మృదువైన మనస్తత్వం, చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. ఎవరు ఏడవకూడదు, మనం ఏడ్చే వాళ్ళలో ఉండకూడదు. మన చుట్టూ ఉన్న వాతావరణం ఆనందంగా ఉంటే మనం కూడా ఆనందంగా ఉంటాము అని అనుకుని ఒక చిన్న పిల్లలాంటి మంచి మనస్తత్వం మేషరాశి వారిది. కానీ ఇంకా కష్టాల కోసమే పుట్టారా అన్నట్టుగా చిన్నప్పటి నుంచి కూడా మేషరాశి వారికి ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు ఇలా చిన్నప్పటి నుంచి కాచి వడబోసారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వల్ల కష్టాలను పడుతూనే ఉన్నారు. రోజు రోజుకి కూడా కష్టాల సంఖ్య అనేది మేషరాశి వారికి ఎక్కువైపోతూనే ఉంటుందన్నమాట. సుఖాలే అప్పుడప్పుడు చుట్టపు చూటులాగా వచ్చి పలకరించి వెళ్తుంటాయన్నమాట. ఎంతో అంటే చిన్న వయసు నుంచి ఎన్నో రకాలైన బాధ్యతలను, బరువులని మోస్తూ తన యొక్క రెక్కల కష్టం మీద కుటుంబాన్ని, కుటుంబ భారాన్ని మోస్తూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ, ఎన్ని బాధలు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఏదైనా కానీ వీరికి కాస్తో కూస్తో అంటే అంటూ ఉంటారు కదా, కష్టాలన్నీ కూడా ఒక్కిరి బిక్కిరి చేస్తున్నా, గొడ్డలంత కష్టం వచ్చినా కానీ గోరంతలో త్రుటిలో తప్పిపోతుందన్నా కానీ దానికి దైవానుగ్రహం ఉండటం వల్లే, గోరంత అదృష్టం ఉండడం వల్లే అని చెప్పి అంటుంటాం కదా. అలాగే వీరి యొక్క మంచి మనసే అనేక రకాలైన కష్టాల నుండి, ఉక్కిరి బిక్కిరి చేసే సమస్యల నుంచి కాస్తో కూస్తో ఒడ్డున పడేసి కాస్తంత ఊరటనిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక మేషరాశి వారు ఏ పని అప్పచెప్పినా కూడా చాలా చురుకుగా, చాలా చ చలాకీగా, చాలా తెలివిగా చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అందరూ పనులు చేస్తారు, అందరూ తెలివిగా చేస్తారు, చురుగ్గా చేస్తారు, చలాకీగా చేస్తారు. కానీ మేషరాశి వారిది ప్రత్యేకమైంది. ఎందుకంటే ఏది కూడా చిన్న లోపం కూడా పనిలో ఉండదు. ఇంత లోపం కూడా అనిపించుకోవడం వారికి అసలు ఇష్టం లేదు. ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి.
అలా ప్రతి పనిని కూడా హండ్రెడ్ పర్సెంట్ గిట్టు టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నీట్గా చేస్తారనమాట. ఇక మేషరాశి వారికి ప్రతి మనిషికి కూడా వీక్నెస్లు ఏ విధంగా ఉంటాయో మేషరాశి వారికి కూడా అదే వీక్నెస్ ఉంటుంది. ఏంటంటే కనుక ఎదుటి వారిని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారనమాట. కాస్తంత వీరితో మంచిగా ఒకరోజు కూర్చొని మాట్లాడినా, కొంచెం వీరితో స్నేహంగా మాట్లాడినా, కొంచెం నమ్మకంగా మాట్లాడినా ఇక వారి యొక్క లోతులేంటి, పాతులేంటి, వారి వారి యొక్క వెనుక స్థితి ఏంటి, వారు మన ముందు ఎలా ఉంటున్నారు, మనం మనకి వెనక ఎలా ఉంటున్నారు, ఇలా ఏవి పట్టించుకోరు. కాస్త మంచిగా ఉన్నారు అంటే కనుక వెంటనే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలా గుడ్డిగా నమ్మేసేసి ఎక్కువగా ఇబ్బందులు పాలైపోతూ ఉంటారనమాట. వీరితో పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. నా వారే కదా అని చెప్పి నమ్ముతుంటారు. ప్రతి దాంట్లో కూడా అడ్డం ఉంటారు, కొంచెం మధ్యవర్తులుగా ఉంటారు. దీనివల్ల ఏంటంటే కొన్ని రకాలైన ఇబ్బందులు, కొన్ని రకాలైన సమస్యలు, కొన్ని ఇవన్నీ కూడా మేషరాశి వారికి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మేషరాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఆలోచించినట్టుగా మీకులాగా మంచి మనసు ఉన్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా అలాగే మంచి మనసు ఉంటుందని అనుకుంటే నిజంగానే అది మీ పొరపాటే అవుతుంది కదా. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి ఏదైనా కానీ మంచైనా చెడైనా ఏదైనా లాభం జరిగినా నష్టం జరిగినా కానీ ఏదైనా కానీ మీకు పాలు పంచుకోవాలనుకుంటే మొదట మీ కుటుంబ సభ్యులతో పాలు పంచుకోండి, మీ భార్య బిడ్డలతో పాలు పంచుకోండి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీతో పాటు బరువునైనా బాధ్యతనైనా కష్టాన్నైనా సుఖాన్నైనా అనుభవించాల్సింది కేవలం వారు మాత్రమే. కాబట్టి వారితో పంచుకోవడం వలన మీ ఇబ్బందులు సమస్యలు తగ్గుతాయే తప్ప ఎవరితోనో పాలు పంచుకోవడం వల్ల కష్టాలు పెరగడమే తప్ప తగ్గే అవకాశం లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా మే ఐదు ఆరు ఏడు తేదీలలో మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ విషయంలో అద్భుతంగా ఉండబోతుంది అన్న విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, బిజినెస్ల పరంగా ఇక్కడ చిన్న పెద్ద బిజినెస్ తేడా లేదండి. టీ కొట్టు పెట్టుకున్న వారికైనా, చిల్లర కొట్టు పెట్టుకున్న వారికైనా, వడ్డీ కొట్టు పెట్టుకున్న వారికైనా, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవారికైనా, గోల్డ్ షాప్ బిజినెస్ చేసేవారికైనా కానీ చాలా చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది మేషరాశి వారికి. ఒక అనుకూలమైన సమయం అని చెప్పి అంటుంటాం కదా, అలా అనుకూలమైన సమయం అనేది ఆసన్నమైందనమాట. ఇలా అనుకూలమైన సమయాన్ని ఎలా తెలివిగా ఉపయోగించుకోవాలి, ఎలా తెలివిగా వాడుకోవాలి అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా కూడా ఏంటంటే కనుక మీ యొక్క తెలివితేటలకు కాస్తంత పదును పెట్టేసి ఈ యొక్క బిజినెస్ వ్యవహారాలు ఉపయోగించుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు వచ్చే సూచనలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాస్త ఓర్పు పట్టడం అనేది అవసరం. కొంచెం ఓర్పుగా సహనంగా ఉంటే ఆ గొడవలు రాకుండా కాస్తంత సద్దు మణిగిపోతాయి. కొంచెం ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా ఓవరాల్గా చూసుకుంటే సంతాన పరంగా కూడా బాగానే ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని ఇబ్బందులు సమస్యలు చూశారు ఆరోగ్యానికి సంబంధించి, అవన్నీ కూడా తొలగిపోయి సంతాన పరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా మంచి ఆరోగ్య స్థితి అయితే కనిపిస్తుందండి. ఓవరాల్గా కుటుంబ పరంగా అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే కష్టే ఫలి అని చెప్పి అంటుంటాం కదా, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కి తీరుతుంది. విద్యార్థులకి ఇప్పుడు ఏదైతే నిర్ణయాన్ని ఆలోచించుకొని తీసుకుంటారో ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీద మీ జీవితం అంతా కూడా ఒక మంచి ప్లేస్లో మీరు ఉంటారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి విద్యార్థులు చదువుకునే పిల్లలైతే కష్టపడి చదువుకోండి. లేదు ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా ఉన్ కానీ మాకు మంచి ఖచ్చితంగా ఈ యొక్క క్యాంపస్లో జాబ్ కొట్టాలనుకునేవారు కాస్తంత గట్టి ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దానికోసం కాస్తంత గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకూలమైన స్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి కూడా చాలా అద్భుతంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో చూసుకుంటే ఇబ్బందులు, గొడవలు, గతంలో విడిపోవడం ఇవన్నీ కూడా జరిగాయి. ఎంత జరిగినప్పటికీ కూడా మీ నిర్ణయం కలిసి ఉండాలనే ఉద్దేశం మీకు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే కనుక తల్లిదండ్రులను కనుక ఒప్పించే ప్రయత్నం చేస్తే దానికి తగ్గట్టుగా తల్లిదండ్రులను ఒప్పించడానికి ఏ షరతు అయితే ఉందో అది మీకు బాగా తెలుసు. ఆ షరతును కనుక మీరు అంగీకరించి ఒప్పించే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం పరంగా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ వస్తుందండి. ఆ సంతానం భాగ్యం కలిగే అవకాశం కల్పిస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు ఎదురు చూస్తున్న శుభకార్యాలన్నీ ఖచ్చితంగా చాలా త్వరలోనే శుభవార్తలన్నీ వింటారండి. ఇంకా వివాహ యోగం అయితే ఖచ్చితంగా రాసి పెట్టిందండి. ఈ సంవత్సరంలో వివాహం జరగడం లేదు, ఎన్నో పూజలు చేశాము, ఎన్నో పరిహారాలు చేశాము, అయినా కూడా మాకు వివాహం జరగటం లేదు అని అనుకునే వారికి వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి ఈ వివాహం కూడా కోసం ఎదురు చూసేవారు ఖచ్చితంగా గట్టి ప్రయత్నం అయితే చేయండి. ఇక పెట్టుబడులు పెట్టే విషయానికి వస్తే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఏదైనా బిజినెస్లకు సంబంధించి ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి కనుక పెట్టుబడి పెట్టినట్లయితే తప్పకుండా మీకు లాభసాటిగానే పెట్టుబడులు మీకు ఉపయోగపడతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకాలు చేయించుకోకపోవడం, శివుడి యొక్క విభూది నుదుటిన ధరించడం, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించటం, సింధూరాన్ని నుదుటిన ధరించటం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, ఆవు నేతితో రావి చెట్టు కింద దీపం పెట్టడము, ఇవన్నీ కూడా మీకు కలిసిపడతనంగా ఉంటాయి. మీకు ఏమైనా జాగ్రత్త దోషాలున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టి తొలగిపోవడం కూడా అవసరం. ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, కాస్తంత అరికాళ్ళలో కాటుక చుక్క పెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల మీకున్న నరదిష్టి అనేది, నరుల ఏడుపు అనేది తొలగిపోతుందన్నమాట. ముఖ్యంగా మీ వాళ్ళే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అన్న విషయాన్ని మనసులో పెట్టుకొని ఏవి ముఖ్యమైన విషయాలు, ఏవి చెప్పాలి, ఎదుటి వారితో ఏవి చెప్పకూడదు అనే విషయాన్ని తెలుసుకొని కాస్తంత ప్రవర్తించండి. దీన్ని బట్టి మీకు కొంచెం ఆ దిష్టి దోషం అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులు చాలా చాలా చురుగ్గా ఉంటారన్నమాట. ఏ పనిలోనైనా సరే చాలా తెలివిగా, చాలా చురుకుగా ఒక పనిని కనుక వీరు మొదలు పెట్టారు అంటే ఆ పని పూర్తి చేసేంత వరకు ఆ పనిని వదిలిపెట్టారని నిద్రపోరనమాట. ఆ పనిని కూడా చాలా శ్రద్ధతో చేస్తారనమాట. పనిని ఉత్సాహంగా చేసుకొని పూర్తి చేస్తారు. అంటే కొంతమంది చూడండి, ఒక పని ఏంటంటే చాలా కష్టంగా పూర్తి చేస్తారు. ఏంటంటే వారికి ఇష్టం ఉండదు, ఇక తప్పదు కదా అన్నట్టుగా పూర్తి చేస్తారు. కానీ వీరి పని ఎలా ఉంటుందంటే ఇష్టంగా మన పని అని ఒక సంతోషంతో, ఒక బాధ్యతతో కూడినటువంటి ఒక పని అన్నమాట. అట్లా చేస్తారు. అయితే వీరికి ఏంటంటే ఒక చిన్న వీక్నెస్, కొంచెం ఎదుటి వారిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇట్లా వీరిని కొంచెం ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అంటే బోలా మనస్తత్వం, ఏదైనా మంచిగా ప్రేమగా ఒక మాట చెప్తే అయ్యో మా మీద ఇంత ప్రేమగా చెప్తున్నారు, వీరు చాలా మంచి వాళ్ళు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా అంతే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు మన అనుకునే మనుషుల్ని మనం నమ్మితే ఇబ్బంది లేదండి. కానీ ప్రతి ఒక్కరిని కూడా అంతే గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్తే ఈ రోజుల్లో అంటే మీ అంత మంచిగా ఎవరు కూడా ఉండట్లే. నమ్మాలి, కాకపోతే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటువంటి కొన్ని కొన్ని అంచనాలను అన్నిటినీ కూడా మనం వేసుకుంటే అది బాగుంటుందన్నమాట. అంతేకాకుండా మంచిగా నటించే ప్రతి ఒక్కరిని కూడా నమ్మితే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే మీకు వస్తుందన్నమాట. జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.